I don't think so. No, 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 no. I don't think so. No.
నేను శ్యామల. అందరికీ నమస్కారం అండి. ఈనాటి నా భక్తి కుసుమం శ్రీ భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్ర రణరంగంలో అర్జునునికి బోధించిన గీతా మహాత్మ్యము, గీతా ప్రాశస్త్యము మహాభారతము నుండి. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః భయశోకాదివర్జితః. పరమ పావనమగు ఈ గీతాశాస్త్రమును ఎవరు ప్రయత్నపూర్వకముగా పఠించునో అట్టివారు భయశోకాదిరహితమగు విష్ణు పదమును పొందుదురు. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామపరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మకృతాని చ పూర్వజన్మకృతాని చ. గీతాధ్యయనము చేయువానికి, ప్రాణాయామము సల్పువానికి పూర్వజన్మములందు చేయబడిన పాపములు కూడా నశించును. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంబసి స్నానం సంసారమలనాశనం సంసారమలనాశనం. జలమునందు ప్రతిదినము స్నానమాచరించుట వలన మనుజులకు శరీర మాలిన్యము తొలగిపోవచ్చున్నది. కానీ గీతాజ్ఞానమును జలమునందు ఒక్క పర్యాయం స్నానము చేయుట మాత్రముచే సంసార మాలిన్యమంతయు నశించిపోవచ్చున్నది. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిసృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే, పునర్జన్మ న విద్యతే. మహాభారతం యొక్క అమృతమయమగు సర్వస్వమును విష్ణువు యొక్క ముఖము నుండి వెలువడినది యగు గీతాగంగ యొక్క ఉదకమును త్రాగినచో పునర్జన్మయుండనే ఉండదు. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్, దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయూ గోవులు. గోపాలనందనుడగు శ్రీకృష్ణమూర్తి పాలు పితుకువారు. అర్జునుడు దూడ. మహత్తరమగు గీతామృతమే పాలు. సమృద్ధి గల జిజ్ఞాసువులే ఆ పాలను త్రాగువారు. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్ర సంగ్రహైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా ముఖపద్మాద్వినిసృతా. గీతనే లెస్సగా గానము చెయ్యవలెను. ఇతరములకు శాస్త్ర సంగ్రహములచే ఏమి ప్రయోజనము? ఏలననిన గీత స్వయముగా విష్ణు భగవానుని ముఖపద్మము నుండి బయల్వడలినది. సర్వశాస్త్రమయీ గీతా సర్వదేవమయో హరిః సర్వతీర్థమయీ గంగా సర్వవేదమయో మనుః సర్వవేదమయో మనుః. గీత సర్వశాస్త్ర స్వరూపిణి. విష్ణువు సర్వదేవమయుడు. గంగ సర్వతీర్థమయి. మనువు సర్వవేద స్వరూపుడు. గీతా గంగా చ గాయత్రీ గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే పునర్జన్మ న విద్యతే. గీత, గంగా, గాయత్రి, గోవిందుడు అను ఈ నాలుగు గకారయుక్త పదార్థములను ఎవరు హృదయమున ధరించునో అట్టి వానికిక పునర్జన్మ లేదు. భారతామృత సర్వస్య గీతాయామథితస్య చ సారముద్ధృత్య కృష్ణేన అర్జునస్య ముఖే హుతం అర్జునస్య ముఖే హుతం. మహాభారతమును అమృతము యొక్క సర్వస్వమే గీత. భారతమును మధించి సారమగు గీతను వెలికితీసి శ్రీకృష్ణమూర్తి దానిని అర్జుని ముఖ అర్జునుని ముఖమునందు హోమము చేసెను, అనగా ప్రవేశపెట్టెను. జై శ్రీకృష్ణ.